కష్టపడి పనిచేసిన ఉపాధి హామీ పనులకు కూలీ డబ్బులు రావని చెప్పడం అన్యాయమని పుల్లాయపల్లి గ్రామస్తులు వాపోయారు. నెల్లూరు జిల్లా ఉదయగిరి ఎంపీడీఓ కార్యాలయం ఎదుట పుల్లాయపాలెం గ్రామ ఉపాధి హామీ కూలీలు ఆందోళనకు దిగారు. తాము చేసిన పనులకు సంబంధించి మస్టర్ల గోల్మాల్ జరిగిందని వారు ఆరోపించారు. మస్టర్లలో అవకతవకలు జరిగాయని, పనులు చేసినప్పటికీ కూలీలు రావని ఫీల్డ్ అసిస్టెంట్ చెప్పడంతో న్యాయం చేయాలని ఆందోళన చేస్తున్నట్లు వారు పేర్కొన్నారు. ఈ వ్యవహారంపై పూర్తిగా విచారణ చేసి న్యాయం చేస్తామని ఎంపీడీఓ హామీ ఇవ్వడంతో పుల్లాయపాలెం గ్రామస్తులు వెనుదిరిగారు.
ఎప్పటి నుండి?
ఈ మొన్న వారం ఎక్కడ ఈ సంవత్సరం 3 తడవలు సార్. డేట్ సార్ నాకు తెలియదు, ఫిక్స్ ఎప్పుడైంది. 3 తడవలు రాలేదు సార్, 3 తడవలు డిలీట్ అయింది సార్. ఇప్పుడు
పేరేంటి?
ఈ మట్టుకు
మీరు ఆగండి, ఎందుకు?
వారానికి ఒక్కటి ఒక రూపాయి బల్లె ఏడబడి.
మీ పేరేందన్నా?
వెంకరెడ్డి, పుల్లాయపల్లె.
అనిపిదా మాకు? మాకు అయ్యాన పర్లేదు మాకు. మేము పని మాకు పన్న పడకపోయి మాకు ఏం చేయాలి? పన్నప్పుడు మాకు బాధ అనిపిదు. పన్నాలు పడే పన్నాలు పడకపోయే డబ్బులు మేము పని చేయలేదా? 9 వారాలు చేసి మేము పని ఒక రూపాయి డబ్బులు పడలేదు. 9 వారాలు చేసింది మేము.
ఎన్ని వారాల నుంచి పడలేదు?
9 వారాలు, 9 వారాలు డబ్బులు. తేజం ఇక్కడ 5 వారాలు, ఆయన బెమ్మ ఇక్కడ 4 వారాలు.
ఏ ఊరు మీది?
పులాయిపల్లి.
ఏం పేరమ్మా మీ పేరు?
ప్రమీల.
ఎంతమందికి పడలేదు ఇట్లా?
ఎంపీడీఓ సార్కి చెప్పుకోవడానికి వచ్చింది సార్. మేము ఇప్పుడు పనులు ఉన్నాయి, ఉండే డిలీట్ అయిపోయింది సార్. పని చేసిన పని డిలీట్ అయిపోయింది. ఎక్కలే బస్సులు ఎక్కలే, డబ్బులు రావడం లే.
మాస్టర్ ఎప్పటి నుండి?
ఈ మొన్న వారం ఎక్కడ ఈ సంవత్సరం 3 తడవలు సార్. డేట్ సార్ నాకు తెలియదు, ఫిక్స్ ఎప్పుడైంది. 3 తడవలు రాలేదు సార్, 3 తడవలు డిలీట్ అయింది సార్.
మీ పేరేంటి?
ఇప్పుడు నా పేరు చిన్నారాయణ సార్, కంచిరెడ్డి చిన్నారాయణ.
ఎవరు మీ ఎఫ్ఏ ఎవరు?
మా ఏపీ తేజ సార్. డిలీట్ కావాలేను సార్. ఈ సంవత్సరం ఏంటంటే ఈ సంవత్సరం 3 తడవలు డిలీట్ అయింది సార్ మాకు. పక్కన బోడమండి ఉంటే ఆ ఊరిలో డిలీట్ కాలే, పక్కన సగునాలపల్లి ఉంటే డిలీట్ కాలే, పాలెం ఉంటే డిలీట్ కాలే. అచ్చం పులాయపల్లికి ఎందుకు డిలీట్ అవుతుంది? ఎవరిని తీపిస్తుండ్రా? లేకుండా ఉండి ఉంటే వీళ్ళు కావాలని చేస్తున్నారు. వచ్చి ఈ ఆఫీసర్లు ఎవరిని మేము పని చేయకుండా డిలీట్ చేయండి. మేము పని చేసి కష్టం చేసి ఆడ 80 మంది 100 మంది మనం సార్ మా ఊర్లో మేము పని చేసేవాళ్ళం. 100 మందికి డిలీట్ అయ్యాయి.
ఒక్క రూపాయి పల్లె.
2024-25 10th class ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహారం. పి ఖ్యాతి లక్ష్మి 595, కె తేజస్విని 594, ఓ సంజన 591 మార్కులు సాధించడమే కాకుండా 580కి పైగా 10 మంది విద్యార్థులు, 550కి పైగా 37 మంది విద్యార్థులు, 500కు పైగా 58 మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లే గ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్నందిస్తున్న the best school doctor SRK Viswasai school. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. Branch 1, Magunta layout, branch 2, children's park road, Nellore.